Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం.
సర్వే జనా సుఖినో భవంతు.
ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురుగారు.
శివోహం, శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ దేవీ నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారిని గాయత్రీదేవిగా ఎందుకు అలంకరిస్తారు? అలాగే గాయత్రీదేవి యొక్క వైభవం, పూర్తి పూజా విధానం గురించి మన ప్రేక్షకులకు తెలియచేయండి.
శ్రీ గాయత్రీదేవి నమః. శ్రీ దేవీ నవరాత్రి మహోత్సవంలో భాగంగా రెండవ రోజు అమ్మవారి యొక్క దివ్యాలంకరణ శ్రీ గాయత్రీమాత. ఈ యొక్క గాయత్రి అమ్మవారి యొక్క వైభవాన్ని మనం క్లుప్తంగా తెలుసుకుందాం. శ్రీ బాలా త్రిపుర సుందరీదేవి అమ్మవారి యొక్క అలంకారం మొదటి రోజు, అనగా అమ్మవారు జన్మించింది. అయితే దాని తర్వాత మనకి రావాల్సినటువంటి ఆలోచన ఏ ప్రకారంగా సృష్టి చేయబడింది అనేటువంటి విషయానికి వస్తే, బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర ఈ నాలుగు వర్ణాల వారిని విష్ణుమూర్తి ద్వారా మనకి ఈ సృష్టిలో బహుమతిగా ఇవ్వబడింది. అయితే ఈ యొక్క బ్రాహ్మణ్యాన్ని నిలబెట్టాలి అంటే ఒక శక్తి అవసరం. అంటే బ్రాహ్మణుల జోలికి ఎవరన్నా వస్తే గనక వారికి తోడుగా నిలబట్టడం కోసం ఒక శక్తి అవసరం. అలా ఉద్భవించబడిందే ఈ యొక్క గాయత్రీదేవి అవతారం. ఐదు ముఖాలతో ఉంటుంది ఈ యొక్క గాయత్రీదేవి. అయితే ధర్మం నిలబడాలి అంటే బ్రాహ్మడు నిలబడాలి, బ్రాహ్మడు నిలబడాలి అంటే బ్రాహ్మడి యొక్క వాక్కు నిలబడాలి, బ్రాహ్మడి యొక్క వాక్కు నిలబడాలి అంటే ఆ వాక్కుకు ఒక బలం కావాలి. ఆ బలమే శ్రీ గాయత్రీదేవి అమ్మవారి యొక్క ఉన్నటువంటి ఐదు ముఖ రూపాలు. ఐదు ముఖ రూపాలు కూడా ఎవరన్నా ధర్మం గురించి అధర్మంగా మాట్లాడినా, అలాగే ఎవరన్నా అబద్ధాలు చెప్పినా, అలాగే బ్రాహ్మణ్యం గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా అమ్మవారి యొక్క ఆగ్రహానికి గురవుతారనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగని కేవలం బ్రాహ్మణులు మాత్రమే పూజించదగ్గ దేవత కాదు గాయత్రీదేవి. ఎవరెవరైతే ధర్మాన్ని ఆచరించాలి అని అనుకునేవారు ఉన్నారో, ధర్మాన్ని ఆచరించాలి అనేటువంటి ప్రయత్నంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గాయత్రి అమ్మవారి యొక్క అర్చనా కైంకర్యాన్ని చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మవారి యొక్క మూలమంత్రం ఓం భూర్భువస్సువః అనేటువంటి దానికి మొదటి అక్షరం ఏమిటి? ఓం. ఓం అనేటటువంటి ప్రణవనాదానికి మూలస్థానం గాయత్రీదేవే. వేదమాత గాయత్రీదేవే. మన వేదాన్ని నిలబెట్టేది గాయత్రీదేవే. వేదానికి అర్థం గాయత్రీదేవే. వేదానికి సారం గాయత్రీదేవే. కాబట్టి ఇన్ని మూలస్థానానికి ఒక రకంగా ఒక మాటలో చెప్పాలంటే ఈ సృష్టికి మూలమైనటువంటి సకల వేదాలు కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం చేతే అమ్మవారి యొక్క ఆధీనంలో ఉంటాయనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకుని గ్రహించుకుని అమ్మవారికి పూజ చేస్తే మరీ మంచిది. అలాగా గాయత్రి అమ్మవారి యొక్క వైభవాన్ని క్లుప్తంగా మనం తెలుసుకున్నాం కాబట్టి మనం తర్వాత పూజా కార్యక్రమంలోకి వెళ్దాం. మొదటి రోజు మనం ఏ ప్రకారంగా అయితే నాణ్యానికి లేదా అమ్మవారి యొక్క రూపుకి మనము పంచామృతాభిషేకం చేశాము. కలశం ఉన్నవారైతే కలశానికి పూజ చేయాలి. కలశం ఉన్నా లేకపోయినా కూడా ప్రతిమ అనేటువంటిది ఖచ్చితంగా మీరు నవరాత్రుల్లో కూడా ఏ రోజుకి ఆ రోజు ప్రతిమ పెట్టుకోవాలి. అవకాశం ఉన్నవారు ప్రతిమ పెట్టుకోండి, అవకాశం లేని వారు నాణ్యం అంటే రూపాయి నాణ్యమైనా పెట్టుకోవచ్చు, లేదా మన ప్రభుత్వం ద్వారా ముద్రించబడినటువంటి ఇత్తడి 5 రూపాయలు కానీ లేదా 10 రూపాయలు నాణ్యాల ద్వారా మనం అమ్మవారికి పూజలు అందించుకోవచ్చు. మరి అమ్మవారి రెండవ రోజు పూజా విధానంలో భాగంగా ముందుగా గణపతి పూజను ఆచరించుకోవాలి. గణపతి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ప్రీతికరమైనటువంటి పంచామృతాభిషేకము అంటే కొత్త నాణ్యం ఏదైతే ఉందో అది తీసుకుని శుభ్రంగా ఈ పంచామృతంతో అభిషేకం గావించి తర్వాత శుద్ధ జలంతో అనగా మనం కలశారాధన చేసి పెట్టుకున్నటువంటి నీటితో ఆ నాణానికి రెండు వైపులా కూడా శుభ్రం చేసుకుని చక్కటి వస్త్రంతో మనం శుభ్రపరచుకుని రెండు వైపులా కూడా గంధము, పసుపు, కుంకుమ అలంకారం చేసుకుని ఒక పువ్వుతో సహా మళ్ళీ మనం ముందు రోజు మొదటి రోజు ఏ ప్రకారంగా అయితే ఒక పాత్రను ఏర్పాటు చేసుకుని మొదటి రోజు అమ్మవారి ప్రతిమను పెట్టామో ఈ రూపాయి కాసును కూడా అందులోనే ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకుని యథాశక్తిగా కుంకుమార్చన, ఆ రోజు గాయత్రీదేవి అలంకారం కాబట్టి గాయత్రి అమ్మవారికి అష్టోత్తరాన్ని చెప్పాలి. ధూపము అంటే 2 అగరబత్తులు కానీ లేదా సాంబ్రాణి ధూపం కానీ దీపారాధన ఉంటుంది. నీ గాయత్రి అమ్మవారికి ఇష్టమైనటువంటి పూలు కనకాంబరాల పూలు లేదా కనకాంబరం రంగులో ఉన్నటువంటి పూలు అన్నీ కూడా అమ్మవారికి ప్రీతే. కాబట్టి చక్కగా తేలిగ్గా ఉండేటటువంటి ఈ యొక్క కనకాంబరాలని అమ్మవారికి ఒక్కొక్క నామంతో కుంకుమార్చన కానీ లేదా ఎర్రటి పుష్పం కానీ పూజ చేయండి. అలాగే దంపతులుగా కూర్చున్నట్టయితే ఇంకా సంతోషం. ఆడవారు కుంకుమార్చన చేస్తూ ఉంటారు, మగవారు పుష్పాన్ని పూజ చేస్తూ ఉండండి. మీరు కలశం పెట్టుకున్న వారేమో కలశానికి పూజ చేయండి, కలశం పెట్టుకున్న వాళ్ళేమో అమ్మవారి ప్రతిరూపమైనటువంటి ఫోటోకి పూజ చేయండి. గాయత్రి అమ్మవారికి ఇష్టమైనటువంటి రంగు కాషాయం రంగు. ఈ యొక్క కాషాయం రంగులో ఉన్నటువంటి చీరని అమ్మవారికి సమర్పించవచ్చు. ఈ కాషాయం రంగు చీరతో అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారికి కేసరి బాత్ అంటే బహుప్రీతి, అంటే ఇది తీపి పదార్థము. కేసరి రంగుతో చేసినటువంటి కేసరి బాత్ని అమ్మవారికి చక్కగా ఆవు నెయ్యితో రకరకాల జీడిపప్పు, కిస్మిస్సు, బాదం పప్పు ఇలా రకరకాలుగా ఉన్నటువంటి శుష్కల పదార్థాలని వేసి అమ్మవారికి నివేదన చేయండి. హారతిచ్చి ఈ ప్రకారంగా రెండో రోజు పూజను పూర్తి చేసుకోండి. కానీ గుర్తుపెట్టుకోవాలి, నవరాత్రులు కుంకుమార్చన పూజ పూర్తయిన తర్వాత మాత్రమే 10వ రోజు మాత్రమే మనం అమ్మవారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించాలి. ఎవరో కూడా ఆ రోజు పూజ అయిపోయింది కదా అని స్వీకరించకూడదు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మీరు పూజను ఆచరించండి. ఈ ప్రకారంగా రెండవ రోజు పూజ కార్యక్రమం అయినటువంటి గాయత్రీదేవిని ఆరాధించండి. అమ్మవారి యొక్క నివేదన సమర్పించిన తర్వాత 3 తమలపాకులు, 2 పళ్ళు, ఒక వక్క పెట్టి 1 రూపాయి దక్షిణ కూడా పెట్టి అమ్మవారికి తాంబూలాదులను ఇవ్వచ్చు. ఇది తాంబూలం పెట్టేటువంటి విధానం. అలానే చాలామందికి ఈ మధ్యకాలంలో గాయత్రీ మంత్రాన్ని ఉచ్చరించడం జరుగుతూ ఉందమ్మా. Gayathri manthram వేదంలో ఒక సారం. నిజానికి చెప్పాలంటే వేద సారం మొత్తం గాయత్రీ మంత్రంలోనే ఉంటుంది, ఉంది కూడా. అయితే మనకేదో పుణ్యం వచ్చేస్తుందనో లేదా మనకు కూడా అర్హత ఉందనో అనేటువంటి ప్రయత్నాలు దయచేసి మీరు Gayathri manthram చెప్పేటువంటి ప్రయత్నాలు, ఉచ్చరించేటువంటి ప్రయత్నాలు చేయకండి. నిజానికి అది వినటం కూడా తప్పే. కాబట్టి నేను మీకు ఏం చెప్తాను అంటే, మీకు వచ్చినటువంటి రీతిలో ప్రోక్ష్య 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 అని 3 సార్లు నీళ్లు చల్లి అమ్మవారు తింటున్నట్టుగా భావించి 5 సార్లు భావించి నివేదన పెట్టండి. కానీ మీరు దయచేసి ఎవరూ కూడా Gayathri manthram అనేటటువంటిది జపించరాదు. ఎందుకంటే మంత్రం ఎప్పుడూ కూడా బ్రాహ్మణాధీనం కాబట్టి బ్రాహ్మణుడు మాత్రమే మంత్రాన్ని ఉచ్చరించాలి. ఈ విషయాన్ని దయచేసి జ్ఞాపకంలో పెట్టుకుని మీరు ఆచరిస్తారని కోరుకుంటున్నాను. ఈ ప్రకారంగా మీరు అమ్మవారిని రెండో రోజు గాయత్రి అమ్మవారి అలంకరణలో పూజ చేసి శ్రీ గాయత్రీదేవి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. శ్రీమాత్రే నమః.